రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, ఎన్ఆర్ఐ సాధికార శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గంట్యాడ మండలం డీకేపర్తి గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా జలజీవన్ మిషన్ కార్యక్రమం ద్వారా పదకొండు లక్షల ఇరవై వేల రూపాయల వ్యయంతో చేపట్టిన త్రాగునీటి పథకం ఇంటింటి కొళాయిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల అధికారులు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న మంత్రివర్యులు ప్రజల సంక్షేమం దిశగా పలు కార్యక్రమాలకు చేపట్టారు. ఇందులో భాగంగా మంత్రి సొంత నిధులతో ఆరు వందల దుప్పట్లు, సౌత్ ఏషియా ఎల్పీజీ సంస్థ సిఎస్ఆర్ నిధులతో ఎనిమిది వందల సోలార్ లాంతర్లు పంపిణీ చేశారు. డిఆర్డీఏ వెలుగు గ్రామ సంఘం ద్వారా నలభై ఆరు మంది స్వయం సహాయక శక్తి మహిళలకు ఇరవై మూడు లక్షల రూపాయలు విలువైన వడ్డీ లేని ఉన్నత రుణాల చెక్కులు పంపిణీ చేశారు. ఐసీడీఎస్ శాఖ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు సీమంతాలు నిర్వహించారు. పర్యటనలో భాగంగా డీకే పర్తి బ్రిడ్జిని పరిశీలించిన మంత్రి బ్రిడ్జికి అనుసంధానమైన రహదారిని వెంటనే పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని ఆదేశించారు. అంగన్వాడీ వ్యవస్థను డిజిటలైజ్ చేసే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అడుగు వేసిందని అన్నారు. గర్భిణీ స్త్రీలు, శిశువుల ఆరోగ్యం పట్ల అంగన్వాడీ కార్యకర్తలు అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని పేర్కొన్నారు. తన దృష్టిలో ఐసీడీఎస్ అత్యంత కీలకమైన శాఖ అని, క్షేత్రస్థాయిలో అంగన్వాడీల పనితీరు సమాజంపై నేరుగా ప్రభావం చూపుతుందని ఆయన పేర్కొన్నారు.
చాలా మంది తల్లులకి చదువు లేదు. అంటే మీరు చూస్తున్న గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా చదువుకునేవారు చాలా తక్కువ. ఆరోగ్యరీత్యా ఆ కుటుంబానికి పూర్తిగా అవగాహన ఉండకపోవచ్చు. పిల్లలు ఎలా పెంచాలో కూడా వాళ్ళందరికీ తెలియకపోవచ్చు. మీరు తల్లులకి తోడుగా ఉండి ప్రెగ్నెన్సీ టైంలో గైడెన్స్ ఇవ్వడం కానీ, అలాగే పిల్లలు పెంచిన తర్వాత, పుట్టిన తర్వాత వాడి స్థితిగతులు తెలుసుకొని వాడి ఆలోచన విధానం మెరుగుపడే దిశగా పనిచేసే బాధ్యత మీరందరూ తీసుకుంటున్నారు. ముఖ్యంగా దానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.